హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏపీలో ఎవరైతే దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకుంటున్నారో వారందరికీ కోసం మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ రేపే చివరి తేదీ అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో కనుక ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దీపం 2 పథకం కింద రెండవ విడతలో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే అవకాశం జూలై 31తో ముగియనుంది. గడువు దాటిన తర్వాత బుక్ చేసుకోవటం కుదరదు. ఇక మూడవ విడత ఉచిత సిలిండర్ను ఆగస్టు 1 నుంచి నవంబర్ 30వ తేదీలోపు బుక్ చేసుకోవాలి. ఇక గ్యాస్ బుక్ చేసుకున్న 48 గంటల్లోగా లబ్ధిదారులకు ప్రభుత్వం రాయితీ డబ్బును జమ చేస్తుంది. అటు బ్యాంకు వివరాలు సరిగ్గా లేకపోవడంతో 86,000 మందికి రాయితీ డబ్బులు జమ కాలేదని ప్రభుత్వం గుర్తించింది. ఇక గత ఏడాది నవంబర్లో ప్రారంభించిన దీపం 2 పథకం కింద లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ ప్రక్రియ విజయవంతంగా కొనసాగుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల రాయితీ సొమ్మును ఇక నుంచి ముందుగానే లబ్ధిదారుల బ్యాంకు అకౌంటుల్లో జమ చేసే ప్రక్రియను ప్రారంభించేందుకు ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు అమలు చేసినట్లు మంత్రి తెలిపారు. ఇక ఈ జిల్లాల్లో 4,281 మంది లబ్ధిదారులను గుర్తించి వారి స్మార్ట్ ఫోన్ నుంచే గ్యాస్ ఏజెన్సీలకు చెల్లింపు జరిగే విధంగా పంజాబ్ నేషనల్ బ్యాంకు డిజిటల్ వాలెట్ విధానాన్ని అమలు చేసినట్లు వివరించారు.